ఓం త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి దివ్య చరణాలకు నా నమస్కారములు తెలియజేసుకుంటూ, నా పేరు Anusha, మాది Peeleru, Peeleru కమిటీ. ముందుగా అందరికీ, ఆత్మబంధువులందరికీ VEMANA భగవాన్ జన్మదిన శుభాకాంక్షలు. నిగూఢ తత్వార్థ బోధిని అను గ్రంథంలో నాకు ఇవ్వబడిన పద్యము: చచ్చువారలెవరు చావని వారేరి, చచ్చి బ్రతికియుండు జనములెవరు, విచ్చల విడిగాను వివరించి చూడరా, విశ్వదాభిరామ వినురవేమ. భావము: జీవుడు ఆత్మలో ఐక్యమైనప్పుడు జీవపదము నశించిపోవును. జీవాత్మ లేక ఆత్మయే మిగిలిపోవును. ఆత్మ శాశ్వతమైనది, నాశనం లేనిది. ఒక్క శరీరమందు కాక అన్ని శరీరములందు వ్యాపించి ఉన్నది. ఆత్మయందు ఐక్యమైన జీవాత్మ కర్మ నాశనమైన తర్వాత పరమాత్మయందు ఐక్యము చెందిపోవును. భగవద్గీతలో క్షరుడు అని జీవాత్మను, అక్షరుడు అని ఆత్మను, పురుషోత్తముడు అని పరమాత్మను చెప్పి ఉన్నారు. చచ్చువారు ఎవరు అనగా జీవాత్మలు, చావని వారేరి అనగా ఆత్మ, చచ్చి బ్రతికియుండు జనములెవరు అనగా పరమాత్మగా మారిన జీవాత్మలు. ఉన్నవి మూడాత్మలని తెలియనివాడు అజ్ఞానుడే అని తెలియవలెను. విశ్వదాభిరామ వినురవేమ అనగా విశ్వద అనగా విశ్వమంతా నిండి ఉన్న పరమాత్మ, అభిరామ అనగా గొప్పదైన ఆత్మ, వినురవేమ అనగా జీవాత్మ వినుము అని ఈ పద్యం యొక్క భావము. ఇంతటి గొప్ప అవకాశాన్ని, అదృష్టాన్ని ప్రసాదించిన మా గురువు గారైన శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి పాద పద్మములకు నా శతకోటి నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. ఆత్మబంధువులందరికీ నమస్కారములు.